హాయ్ అండి, చూసుకుంటే కనుక ఏఐసిసి కార్యాలయం ముందు రైతు పోస్టర్, rythu bharosa పోస్టర్ కలకలం సృష్టించాలని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిండు పదిహేను వేలు, రాహుల్ గాంధీ డిక్లే వరంగల్ డిక్లరేషన్ లో పదిహేను వేలు ఇస్తాం, rythu bharosa rythu bharosa scheme కింద పదిహేడు పదిహేను వేలు ఇస్తాం, కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తాం, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పిన రాహుల్ గాంధీ ఇప్పుడు ప్రజెంట్ కనుక చూసుకుంటే రేవంత్ రెడ్డి కేవలం పన్నెండు వేలు ఇస్తాం ఎకరానికి, అది కూడా రెండు పంటల కంటే రెండు సార్లు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో మనం గతంలో కనుక చూసుకుంటే కేసీఆర్ ఉన్నాడు పదివేలు ఇచ్చేవాడు పంటకు ఒక ఎకరానికి వచ్చేసి, అంటే ఫస్ట్ ఫస్ట్ టైం ఒక ఐదు యాసంగి ఐదు వేలు, వానాకాలం ఐదు వేలు ఇచ్చేవాడు. సో ఇప్పుడు కనుక చూసుకుంటే కేవలం ఒక వెయ్యి రూపాయలు పెంచేసి మేము వెయ్యి రూపాయలు పెంచామని చెప్పుకునే పరిస్థితి తీసుకొచ్చిండని చెప్పేసి కూడా చాలా మంది రైతులు ఫైర్ అవ్వడం జరుగుతుంది. మీరు పదిహేను వేలు ఇస్తామంటే మేము ఓటేసాం అని చెప్పేసి మీరు ఇది ఏంది అర్థం కాలేదు, ఇంతవరకు ఒక్కసారి ఇచ్చిన దాఖలాలు కూడా లేదు. మీరు ఫస్ట్ టైం ఇచ్చిన లాస్ట్ టైం కేసీఆర్ ట్రెజర్లో నిధులు ఇచ్చారు, ఇప్పుడు కనుక చూసుకుంటే అసలు ఏది దిక్కు లేదు, దివాణం లేదు అని చెప్పేసి రైతులు కూడా చాలా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. లిటరల్ కనుక చూసుకుంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మనం కనుక చూసుకుంటే కౌలు రైతులకు ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది పన్నెండు వేలు, వ్యవసాయ కూలీలకు ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ rythu bharosa scheme కింద మాత్రం పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇది వరంగల్ రైతు డిక్లరేషన్ సభలో రాహుల్ గాంధీ చెప్పిన విషయం. సో ఇక్కడ కనుక చూసుకుంటే ఏం జరుగుతుంది, అక్కడ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే నిధుల కొరత ఉన్నది, నిధుల కొరత ఉండడం వల్ల మేము సరిగా ఇవ్వలేకపోతున్నాం. సో మేము కనుక చూసుకుంటే పన్నెండు వేలు ఇస్తాం, చిన్నగా చిన్నగా పెంచుకుంటే ఐదు సంవత్సరాల్లో పదిహేను వేలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే మీరు మీరు ఇస్తామన్న పదిహేను వేలు ఒక్కసారి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. లిటరల్ కనుక మనం మాట్లాడుకుంటే ఒక్కటంటే ఒక్కసారి కూడా పదిహేను వేలు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇచ్చిన ఐదు వేలు ఐదు ఇచ్చిన ఐదు వేలు కూడా ఆ ఎకరాకు ఐదు వేలు ఇచ్చింది కూడా అది లాస్ట్ టైం కేసీఆర్ ట్రెజర్లో పెట్టిన నిధులు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా ఒక్కసారి కూడా అంటే ఒక్కసారి కూడా ఇచ్చిన దాఖలాలు మాత్రం ఎట్టి పరిస్థితులు లేవని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. దీని గురించి కూడా చాలా మంది రైతులు ఫైర్ అవ్వడం జరుగుతుంది. మీరు పదిహేను వేలు ఇస్తారని చెప్పేస్తేనే మేము ఓటేసినాం. ఇప్పుడు కనుక చూసుకున్న మన ప్రెస్ మీట్లో ఏమంటుండు, గత ప్రభుత్వం పదివేలు ఇచ్చింది, మేము పన్నెండు మీరు రెండు వేలు పెంచి మేము పన్నెండు వేలు చేసి ఇచ్చినాం అని చెప్పేసి కూడా లిటర్లు చెప్పడం జరుగుతుంది రేవంత్ రెడ్డి. మరి ఇలా ఉంటే మన పరిస్థితి ఎలా ఉంటుంది? ముందు ముందు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో చాలా మంది రైతులకు రైతు బంధు అదే రైతు బంధు అదే rythu bharosa రాలేదు, చాలా మంది రైతులు రుణమాఫీ రాలేదు. అంటే నేను కొంతమంది రుణమాఫీ రాని రుణమాఫీ రాని రైతులు అడిగితే వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే అవి మాత్రం ఓన్లీ మన పేపర్ మీదే కనిపిస్తున్నాయి నేమ్స్, కానీ అక్కడ బ్యాంక్కి వెళ్తే ఎటువంటి పరిస్థితి లేదు, అసలు ఇంకా మా దగ్గర ఎటువంటి అమౌంట్ క్రెడిట్ కాలేదని కూడా లిటరల్ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరి వాళ్ళు క్రెడిట్ మీ మా క్రెడిట్ కానీ మేము మీకు ఎలా మాఫీ చేస్తామని, మేము ఎలా మీకు కొత్త లోన్ ఎలా ఇస్తాం, మీకు మీరు మాఫీ కాలేదు, మీరు కొత్త మీ లోన్ మీరు క్లియర్ చేయండి అని కూడా బ్యాంకులు చెప్తున్నట్టుగా చాలా మంది కూడా మనకు రైతులు చెప్పడం జరుగుతుంది లిటరల్ గా మనం మాట్లాడుకుంటే. సో ఇది మాత్రం ఇక్కడ మన తెలంగాణ పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది. నాకు తెలిసినంత వరకు మరి ఇది చాలా మంది బీఆర్ఎస్ శ్రేణులు చేసారని చెప్పేసి కొంతమంది అంటారు. సరే ఎవరైనా చేయొచ్చు, కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇక్కడ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మనకు ఒక మోసం జరిగిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే రైతులను పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి నమ్మించి మోసం చేసి ఆ అధికారంలోకి వచ్చిందని చెప్పేసి మనకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇప్పుడు కనుక చూసుకుంటే కర్ణాటక కావచ్చు, మనకు నాకు తెలిసి కర్ణాటక మనకు ఇక్కడ కూడా చాలా వరకు హామీలు ఇచ్చారు కానీ ఎక్కడే మధ్యలో అయిపోయినాయి. నెక్స్ట్ త్వరలో ఢిల్లీలో ఎన్నికలు రాబోతున్నాయి. ఢిల్లీ ఎన్నికల నేపథ్యంలో మళ్ళీ ఎక్కడ ఏం జరుగుతుంది, మళ్ళీ అక్కడ ఏదో మోసం జరుగుతుంది అనే ఉద్దేశంతో చాలా మంది బీఆర్ఎస్ శ్రేణులు పోయి అక్కడ పోస్టర్లు అందించారని చెప్పేసి బయట వస్తున్న టాకు. సో అందులో వాస్తవం ఎంత ఏమో కూడా మనకు దానికి దానికి సంబంధించిన ఫుటేజ్ కూడా ఏం మన దగ్గర లేదు లిటరల్ గా మనం మాట్లాడుకుంటే. సో ఏ what ever reason ఏదైనా కావచ్చు, కాకపోతే అక్కడ విషయం ఏంటంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన హామీలు మాత్రం నెరవేర్చుకుంటేనే ముందు ముందు రోజుల్లో కాంగ్రెస్ కి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి చాలా మంది విశ్లేషకులు కూడా మాట్లాడడం జరుగుతుంది. సో తెలంగాణకు వచ్చేసి కూడా చాలా చాలా కూడా హామీలు ఇంకా నెరవేర్చలేని పరిస్థితి ఉంది. చూసుకుంటే కనుక ఏమంటారు, నిధుల కొరత ఉంది, వెసులుబాటు కల్పించుకోవాలి, వెసులుబాటు లేదు, డబ్బులు లేవు, నిధులు లేవు, ఏం చేయాలి మేము, మా పరిస్థితి ఇట్లుంది అని చెప్పేసి కూడా చాలా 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 కూడా చెప్పడం జరిగింది. నాకు తెలిసినంత వరకు అయితే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ కానీ rythu bharosa కానీ ఇస్తేనే హండ్రెడ్ పర్సెంట్ మనకు స్థానిక సంస్థ ఎన్నికల్లో ఎలక్షన్లో గెలిచే అవకాశం ఉంటుంది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్. అంటే నేను చాలా మందిని కూడా కనుక్కున్నాను. సో వాళ్ళు చెప్పిన విషయం నేను చెప్తున్నాను. స్థానిక సంస్థల ఎన్నికలు గెలవాలంటే hundred hundred percent Rythu Bharosa hundred percent ఇచ్చి తీరాల్సిందే, పదిహేను వేలు రుణమాఫీ కూడా అందరికి చేయాల్సిందే, అందులో ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. ఈ రైతులకు ఇరవై నాలుగు గంటలు కూడా ఇవ్వాల్సిందే, అందులో ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. రుణమాఫీ, rythu bharosa, ఇరవై నాలుగు గంటల కరెంటు, రైతు బీమా, ఇవన్నీ కనుక మీరు సక్రమంగా అమలు చేస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చాలా మంది విశ్లేషకులు మాట్లాడడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ అంటే ఇది జనవరి కాబట్టి మరి ఫిబ్రవరిలో స్థానిక సంస్థ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. మరి ఈలోపే మరి rythu bharosa వేస్తాడా వేయడా, మరి ఇంకా కొంతమంది పెండింగ్ రుణమాఫీ ఉన్నాయి, మరి వాళ్ళే చేస్తారా చేయడా అనేది మాత్రం మిలియన్ డాలర్ల ప్రశ్నగా మాత్రం మిగిలిపోయింది. సో వాళ్ళే అన్ని చేసేసి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండి రైతులు సాటిస్ఫై అయ్యి అరే మన కేసీఆర్ అయితేంది, రేవంత్ రెడ్డి అయితేంది, ఎవరైనా ఒకరే అని రైతులు కనుక గట్టి నమ్మితే స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. లేని పక్షంలో గడ్డు కాలం అని చెప్పేసి కూడా చాలా మంది విశ్లేషకులు మాట్లాడడం జరుగుతుంది లిటరల్ కనుక చూసుకుంటే. సో what ever ఇప్పుడు rythu bharosa రుణమాఫీ చేసి ఎలక్షన్లకు గెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ గెలిచే అవకాశం ఉంది. లేని పక్షంలో గడ్డు కాలం అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో చూద్దాం మరి జనవరి ఇరవై ఆరు అని చెప్పేసి చెప్పడం జరిగింది రేవంత్ రెడ్డి మనకు rythu bharosa నిధులు విడుదల చేస్తామని. మరి ఇంకా దానికి విధి విధానాలు కూడా చాలా చాలా కూడా దానికి లింకులు పెట్టడం జరిగింది. ట్యాక్స్ కట్టొద్దు, గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండొద్దు, పిఎం కిసాన్ వచ్చేటోళ్ళకే ఇది ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. రాళ్లకు బోళ్లకు వీటి వాటికి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఏమైంది ఇంకా విధి విధానం మాత్రం ఇంకా అధికారికంగా రాలేదు. సో చూద్దాం మరి ఇంకా ముందు ముందు రోజులు ఏం చేద్దాం మనం వేచి చూడాలి. సో మనకు rythu bharosa క్లారిటీ రావాలంటే జనవరి ఇరవై ఆరు వరకు వేచి చూడాలి. Okay, thank you.